నమస్కారము, ఏడి ఇందుకూరుపేట రాజ్కుమార్ మాట్లాడట. ఈరోజు మనము ఈ యొక్క మైపాడు గ్రామం దగ్గరలో ఉన్న వరి పొలాల్లో, మరి నర్సాపురం అనే గ్రామంలో వరి పొలాల్లో ఉన్నాము. ఈ యొక్క ప్రాంతంలో ఈ ఎక్కడైతే ముదురుగోపు ఈ బీపీటీ రకాలు నాటారో ఆ యొక్క పంటల మీద మరి ఈ యొక్క బ్యాక్టీరియా ఎండాకు తెగులు అనేది కూడా ఆశించి ఉన్నది. కాబట్టి ఇది ఎందుకు వస్తుంది, దీని కారణాలు ఏందనేది కూడా మనం ఇప్పుడు పరిశీలించినప్పుడు ఈ ఎండాకు తెగులు అనేది ఎప్పుడు వస్తుంది అంటే మామూలుగా సాధారణంగా మరి నాటిన తర్వాత 2, 3, 4 వారాల తర్వాత ఇది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత వెన్ను తీసిన తర్వాత ఎక్కువగా ఈ పైరుని ఆశించి కూడా ఇది నష్టపరుస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఎక్కువగా ఇది ఎండాకు తెగులు అనేది ఈ యొక్క డెల్టా ప్రాంతంలో ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైతే వరి తర్వాత మరలా వరి నాటుతారో అటువంటి పొలాల్లో కూడా ఎక్కువగా వస్తుంది. తర్వాత ఎక్కడైతే రసాయనిక ఎరువులు కానీ లేకపోతే యూరియా కానీ అధిక మోతాదులో వాడినప్పుడు కూడా ఇది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనం చెప్పాలంటే విత్తనం ద్వారా వస్తుంది, గాలి ద్వారా వస్తుంది, మరి జల్లులతో కూడిన ఈదురుగాలులు వచ్చినప్పుడు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా కూడా ఏదైనా పంట భూములు పంట కోసిన తర్వాత అవశేషాలు ఉన్నప్పుడు వాటి ద్వారా కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అనేక రకాలుగా ఇది ఒక నీరు ద్వారా కూడా, అంటే నీటి ద్వారా కూడా ఒక పొలం నుంచి కూడా ఇంకో పొలానికి పోయేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఇది ఇంకా అనుకూలమైన దీనికి వచ్చేదానికి అవకాశమైన పరిస్థితులు మనం చూసినప్పుడు పగటిపూట ఉష్ణోగ్రతలు 20 నుంచి 25 డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉన్నప్పుడు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. గాలిలో తేమ ఉన్నప్పుడు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. దీని యొక్క తీవ్రత ఎక్కువగా అయినప్పుడు దాదాపు 50 నుంచి 60% వరకు కూడా దిగుబడులు తగ్గిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క ఎండాకు తెగులు దేని వల్ల వస్తుంది అనేది మనం చూసి దాని యొక్క మరి లక్షణాలు, ఆ యొక్క వ్యాధి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా మనం ఇప్పుడు పరిశీలించినప్పుడు ఇది ముఖ్యంగా బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. ఈ బ్యాక్టీరియా ఆకులోకి ప్రవేశించినప్పుడు ఈ ఆకులు అంతా కూడా అంచులంతా కూడా మరి పసుపు వర్ణంలోకి మారిపోతాయి. ఆ తర్వాత ఈ ఆకులన్నీ కూడా మరి బాగా ఎండు పసుపు వర్ణం నుంచి ఎండిపోయి ఆకులన్నీ కూడా వంగిపోతాయి. కాబట్టి ఈ ఆకులన్నీ కూడా వంగిపోయినప్పుడు దీన్ని మనము క్రెసక్ అనే దశ అని కూడా అంటారు. కాబట్టి ఈ విధంగా పైరంతా కూడా తగలబడినట్లు ఉంటుంది. కాబట్టి దీని నివారణ పద్ధతులు మనం ఏ విధంగా చేపట్టాలని మనం చూసినప్పుడు మరి పొలంలో కూడా ఈ నీరు అనేది తీసేయాలి పూర్తిగా. 2-3 రోజులు ఎండబెట్టి తర్వాత మరలా నీరు పెట్టుకోవాలి. అయితే ఈ నీరుని ఒక పొలం నుంచి ఇంకో పొలానికి వదిలితే వేరే పొలానికి కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డ్రైనేజీ సిస్టమ్ అనేది ఉండాలి. అంటే మురుగు కాలువల్లోకి నీటిని వదలాలి, అంటే అని పంట పొలాల్లోకి వదలకూడదు. ఆ తర్వాత దీనికి మామూలుగా రాకుండా ముందు జాగ్రత్త చర్యలు రాకుండా ఉండాలంటే మనం ఏ విధంగా నివారణ పద్ధతులు చేపట్టాలంటే విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా మనం చేపట్టాలి. అది ఏ మందుతో చేపట్టాలి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఈ విత్తన శుద్ధి అనేది స్ట్రెప్టోమైసిన్ సల్ఫేటు ప్లస్ టెట్రాసైక్లిన్ అనే మందు 1 గ్రాము మరి 10 లీటర్ల నీటిలో కలిపి మరి ఆ విత్తనాలకి అంటే కలిపి ఆ విత్తనాలను ఒక 8 గంటలు నానబెట్టాలి. తర్వాత మనం మండి కట్టుకొని నారు పోసుకుంటే ఎండాకు తెగులు రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా మరి యూరియా మరి అధికంగా వాడకూడదు. తర్వాత ఎరువులను సమతుల్యంగా వాడుకోవాలి. యూరియాను దఫాల వారీగా వేసుకోవాలి. అంతేగాని ఒకేసారి వేసుకుంటే కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది వచ్చిన తర్వాత మనం నివారించుకోవాలంటే కష్టము. అందువలన ముందు జాగ్రత్తగా ఇంకా కూడా నివారణ పద్ధతులు మరి ఆఖరి దమ్ములో ఈ యొక్క పొటాష్ కూడా 15 నుంచి 20 కిలోలు ఒక ఎకరాకి చొప్పున వేసుకోవాలి. తర్వాత ఈ యొక్క చిరుపట్ట దశలో అంటే ఎప్పుడైతే అంకురం ఏర్పడుతుంటుందో ఆ దశలో కూడా ఈ యొక్క పొటాషియా ఎరువును మామూలుగా ఒక 15 నుంచి 20 కిలోలు వేసుకోవాలి. మరి పైరుని ఆశించిందని రైతులకు మరి గుర్తించినప్పుడు అలాంటి సమయంలో ఎరువులు వేయడం ఆపివేసేయాలి. ఆ ఎరువులు వేయడం ఆపేసేసి ఆ తర్వాత యూరియా కూడా వేయకూడదు. తర్వాత మామూలుగా ఈ పొటాష్ అనే దాన్ని ఒక 15 నుంచి 20 కిలోలు వేసుకుంటే దీన్ని బాగా నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది.